మన పరలోకపు తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానమును మనందరికీ కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో వివాహమునకు గురించిన ఒక కొత్త ట్రెండ్ మీ మధ్యలో తీసుకురావాలని ఆలోచనలో ఉన్నా. బైబిల్లో వివాహాలు లేక క్రైస్తవులకు వివాహాలు జరిగినప్పుడు ఎప్పుడు మనం ఒకే వాక్యాన్ని చదువుకొని వివాహం జరిగించటం మనం చూస్తూ ఉన్నాం. అసలు బైబిల్లో ఎన్ని రకాలుగా వివాహాలు జరిగాయో ఒక్కసారి మనం దీనిలో జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే నా వయసు డెబ్భై ఐదు సంవత్సరాలు. ఈ డెబ్భై ఐదు సంవత్సరాల్లో ఈ విషయం ఏ పెళ్ళిల్లోనూ ఎవరు మాట్లాడలేదు. అందుచేత దేవుడు నన్ను ప్రేరేపించాడు. ఈ ప్రేరణ ద్వారా ఈ వివాహం గురించి మీ అందరికీ తెలియజేయాలని అనుకుంటున్నాను. వివాహం బైబిల్లో ఎనిమిది రకాలుగా మనం చూడగలుగుతాం. మొట్టమొదటి వివాహం హెబ్రీ పత్రికలో పదమూడో అధ్యాయము నాలుగవ వచనంలో ఏమంటాడంటే, వివాహము అన్ని విషయముల్లో ఘనమైనదిగాను పాన్పు నిష్కళంకమైనదిగాను ఉండవలెను. వేశ్యాసంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును గనుక దేవుడే వివాహ పద్ధతిని ఏర్పరిచాడు. కాబట్టి దేవుడే వివాహ పద్ధతిని ఏర్పరచడం అనేది నిత్యం. వివాహం ఎలా ఉండాలి? అన్ని విషయాల్లో ఘనమైనదిగా ఉండాలి అన్నాడు, అంతే. అప్పుడు ఘనమైనదిగా ఉండాలి అంటే ఏం చేయాలి? మనం ఘనమైనదిగా చెయ్యాలి. పాన్పు నిష్కళంకమైనదిగా ఉండాలి. అంటే అంతకుముందు కన్యకగా ఉన్నటువంటి స్త్రీ ఒక పురుషునికి భార్యగా వస్తున్నప్పుడు నిష్కళంకమైనదిగా, ప్యూర్ వర్జిన్గా ఉండాలని దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. అయితే బైబిల్లో మొట్టమొదటి వివాహాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చూస్తాం. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసములో ఒక మాంసము, ఇది నరునిలో నుండి తీయబడినది కనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకొనును, వారు ఏకశరీరమై ఉందురు. ఇది దేవుడు ఏదెనులో చేసినటువంటి మొట్టమొదటి వివాహము. ఎందుకంటే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని దేవుడు ఆలోచన చేసి నరునిలో నుండే స్త్రీనిగా తయారు చేసినటువంటి హవ్వను ఆదాము వద్దకు తీసుకొచ్చి అతనికి భార్యగా ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఏ విధమైనటువంటి ఆడంబరాలు లేకుండా దేవుడు ఆ స్త్రీని ఆదామునకు అప్పగించాడు. అప్పగించిన తర్వాత ఏదెను తోటలో వారిని స్వేచ్ఛగా జీవించడానికి వదిలిపెట్టి ప్రతిదినం చల్లపూట సమయాన్ని వచ్చి వారితో ముచ్చటించుతున్నట్లుగా మనం ముందు భాగంలో మనం చూడగలుగుతూ ఉంటాం. అది మొట్టమొదటి పెండ్లి దేవుడు చేసింది. ఇంకా రెండవదిగా అరేంజ్డ్ మ్యారేజ్, అంటే పెద్దల ద్వారా నిశ్చయింపబడినటువంటి మ్యారేజ్, పెళ్ళి. ఏర్పాటు చేయబడినటువంటి పెద్దలు దేవుని సహాయంతో ఆయన సమక్షంలో చేసేటటువంటి పెళ్ళి. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయం అరవై ఆరో వచనం అరవై ఏడో వచనంలో ఇలా ఉంది. అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను. ఇస్సాకు తన తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకొని పోయెను. అట్లు అతడు రిబ్కాను పరీక్ష పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను. ఇది బెయేర్షెబాలో జరిగినటువంటి పెళ్లి. ఎలియాజరు అనేటటువంటి మరి ఒక దాసుడు ఈ రిబ్కా కొరకు వెళ్ళి అక్కడ దేవుని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏ స్త్రీ అయితే నాకు దాహమునకిమ్మని అడగగానే నాకును నా ఒంటెలకు ఇస్తుందో ఆ స్త్రీయే దేవుడు నా యజమానుని కుమారునికి ఏర్పాటు చేసినటువంటి కుమార్తె అయి ఉంటుందని ప్రార్థించి కళ్ళు తెరిచేటప్పటికీ రిబ్కా కడవతో వచ్చింది. వచ్చి ఏం చేసింది? ఆమె నీకును నీ ఒంటెలకును దాహానికి ఇస్తానని నీళ్లు పోసింది. అది ఆ కథ అంతా మనం ఆది కాండంలో చూడగలుగుతాం ఇరవై నాలుగో అధ్యాయంలో. కాబట్టి ఆలాగు బెయేర్షెబాలో ఇస్సాకు రిబ్కాను పెండ్లి చేసుకున్నాడు. దాని తర్వాత అది లవ్ మ్యారేజ్, అంటే ప్రేమ వివాహం. ప్రపంచంలో గాఢంగా ప్రేమించినటువంటి యాకోబు, ప్రేమ అంటే ఏంటో లోకానికి తెలియజేసినటువంటి యాకోబు వివాహం. యాకోబు రాహేలు కొరకు ఎక్కువ మరి ఏడు సంవత్సరాలు పనిచేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆదికాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుంచి ఇరవై ఎనిమిదవ వచనములో అతని మామ మోసం చేసి లేయాను అతనికి భార్యగా ఇచ్చినప్పుడు నన్ను ఎందుకు మోసం చేసావయ్యా అని ఆయన్ని అడిగాడు. అప్పుడు ఆ మామ అంటాడు కదా, నీవిక మరి ఏడు సంవత్సరములు నా కొరకు చేసిన ఎడల అందుకై ఆమెను అనగా రాహేలును నీకు ఇచ్చేదనగా యాకోబు అలాగు చేసి ఆమె వారములు పూర్తి అయిన తరువాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చెను. కాబట్టి ఇది ప్రేమలో ఎన్ని సంవత్సరాలు చేసినా అతనికి తక్కువగానే అనిపించింది అన్నమాట. ఆ విధంగా రాహేలును ప్రేమించినటువంటి ఆ యాకోబు ఆమెను భార్యగా పరిగ్రహించాడనమాట. ఇక నాలుగవదిగా బాధ్యత నిర్వహణ కొరకు చేయబడినటువంటి పెండ్లి, మోషే సిప్పోరాల వివాహము. ఇది మిద్యానులో జరిగింది. తల్లిదండ్రులు చేసినటువంటి పెళ్లి. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు. మోషే అను ఆ మనుష్యుని నివసించుటకు సమ్మతించెను. అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చెను. మోషే ఐగుప్తులోంచి పారిపోయి మిద్యాను దేశంలోనికి చొరబడ్డాడు. అక్కడ గొర్రెలు కాస్తూ ఉన్నటువంటి వారికి నీళ్లు పెట్టాడు. అప్పుడు వారు వెళ్ళి తండ్రితో చెప్పారు. తండ్రి ఏమన్నాడంటే, అతన్ని భోజనానికి ఎందుకు పిలవలేదు మీరు, పిలుచుకొని రండి అన్నాడు. పిలుచుకొని వచ్చారు. అప్పుడు మోషే ఆ మనుషునితో ఉండటానికి సమ్మతించాడు. అప్పుడు ఆ మనుషుడు ఏం చేశాడు? తన కుమార్తె అయినటువంటి పెద్ద కుమార్తెను సిప్పోరా అనే పేరు కలిగినటువంటి ఆ స్త్రీని మోషేకి ఇచ్చాడు. మోషే అక్కడ ఇద్దరు కుమారులను కన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఐదవదిగా స్వాస్థ్యము పొందుట కొరకు జరిగిన పెండ్లి. బోయజు రూతు. రూతు మోయాబీయురాలు. రూతు గ్రంథంలో మనం నాలుగో అధ్యాయము పదో వచనంలో చూస్తాం. ఈ పెండ్లి బెత్లెహేములో జరిగినట్లుగా మనం గమనించగలము. నాలుగో అధ్యాయము నాలుగో వచనం చివరి భాగంలో మనం చూస్తే, నీ తరువాత వాడను నేనే అని చెప్పాను. ఐదవ వచనం చివరి భాగం మనం చూస్తే, అతని స్వాస్థ్యము స్థిరపడినట్లు చనిపోయిన నయోమి భార్య అయిన రూతు అను మోయాబీల మోయాబీయురాలిని యొద్ద నుండి దాన్ని సంపాదించవలెను అన్నాడు. కాబట్టి ఆ రూతు కొరకు బోయజు పెద్దలందరినీ సమకూర్చి వారితో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. పదో వచనం చివరి భాగం, మరియు చనిపోయిన వారి స్వాస్థ్యము స్థిరపడినట్లు మహ్లోను భార్య అయిన మోయాబీయురాలని సంపాదించుకొని పెండ్లి చేసుకొనుచున్నాను, దీనికి మీరందరూ సాక్షులని సాక్షులుగా పెట్టి ఊరి పెద్దలందరినీ సాక్ష్యంగా పెట్టి ఆ వివాహం చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇది పర్షియాలో జరిగినటువంటి వివాహం.
బెత్లెహేములో జరిగినటువంటి వివాహం. కాబట్టి ఆ విధంగా బెత్లెహేములో జరిగిన వివాహంలో బోయజు యెషయాను కన్నాడు, యెషయా దావీదును కన్నాడు. దావీదులో నుంచి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఉన్నది. ఇక పర్షియాలో జరిగినటువంటి విషయం, కష్టముల్లో ఉన్న వారిని తన వారిని రక్షించడానికి హదస్తా అన్నటువంటి ఎస్తేరు చేసినటువంటి పని ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ వివాహము పర్షియాలో జరిగింది. ఎస్తేరు అహష్వేరోషు మహారాజుగా ఉన్నప్పుడు ఆమె భార్య అయినటువంటి వస్తి ఆమె ఆజ్ఞను తిరస్కరించినప్పుడు మరొక స్త్రీని ఆ రాజు పెండ్లి చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనములో, స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను కనుక కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ్య కిరీటమును ఆమె మీద ఉంచి వష్తికి బదులుగా నియమించెను. ఈ వివాహము ద్వారా ఈమె ఎస్తేరు తన ప్రజలైనటువంటి వారందరినీ రక్షించుకున్నట్లుగా ఆ గ్రంథం అంతట్లో మనకి విశదంగా వ్రాయబడి ఉన్నది. ఇక ఏడవ వివాహం ఏంటంటే, వివాహం కాకుండగానే కలిసి జీవించిన వారు. మరియా యోసేపులకు ప్రదానం మాత్రమే అయింది. అప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మ గర్భవతి అయి ఉండగా యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను భార్యగా స్వీకరించడానికి శంకించినప్పుడు దేవుడు స్వప్నం ద్వారా ఆయనకి తెలియజేశాడు. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ ద్వారా కనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు అని సెలవిచ్చాడు. అప్పుడు యోసేపు ఆమెను తీసుకొని ప్రజాసంఖ్య వ్రాయబడుతున్నటువంటి సమయంలో బెత్లెహేముకు వెళ్ళాడు. బెత్లెహేములో యేసు పుట్టే వరకు ఆమె అతడు భార్యాభర్తలుగానే ఉన్నారు, కానీ సంసార జీవితము చేయలేదు. యేసు పుట్టిన తరువాత తర్వాత అనేక మందిని ఆమె యోసేపు ద్వారా కన్నట్లుగా మనం బైబిల్లో చరిత్రలో చూస్తూ ఉంటాం. ఇది మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనం చూస్తాం. యోసేపు నిద్ర మేల్కొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కని వరకు ఆమెను ఎరుగకుండెను అన్నాడు. ఆ తర్వాత ఎనిమిదవ వివాహం, సంఘములతో క్రీస్తు ప్రేమ వివాహం పరలోకంలో జరుగుతుంది. ఇది మనం ప్రకటన గ్రంథంలో చూస్తాం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తనను తాను సిద్ధపరచుకొని ఉన్నది. కనుక మనము సంతోషి సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహిమపరచెదము. సంఘం పైకెత్తబడినప్పుడు సంఘాన్ని వధువుగా వర్ణించాడు. ఆ పైకెత్తబడిన సంఘాన్ని దేవుడు యాక్సెప్ట్ చేస్తే అది సంఘ వధువుగా ఉంటుందన్నమాట. కాబట్టి పరలోకములో ఆఖరిగా మనం చేరాలి అంటే సంఘముతో కూడా వధువుగా మనము దేవుని యొద్దకు చేరవలసిన వారమై ఉన్నాము. ఈ వాక్యాలను బట్టి దేవుడు తన కృపా సహాయాన్ని మెండుగా మనందరకును దయచేయనుగాక. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును కావలి ఉండునుగాక. ఆమేన్.